ఇక ఎన్నికల సిరాపై సోషల్ మీడియాలో వస్తున్న వదంతులపై AP CEO Mukesh Kumar Meena clarity ఇచ్చారు. ఎలక్షన్ ఇంక్ భారత ప్రభుత్వం దగ్గర మాత్రమే ఉంటుందని, ఇతరుల దగ్గర ఉండే ప్రసక్తే లేదు అని TV9తో చెప్పారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు నమ్మొద్దంటూ విజ్ఞప్తి చేశారు. మరోవైపు ఏపీలో వర్షాలు పడే అవకాశం ఉండడంతో పకడ్బందీ ఏర్పాట్లు చేశామంటున్నారు. ఏదైనా సమస్య వస్తే అదనంగా ఈవీఎంలు కూడా రెడీగా ఉన్నాయని TV9తో మీనా చెప్పారు.
నేను కూడా I have seen that message by political party leader. I want to assure everybody that సీరా అంటే ఇండెలిబుల్ ఇంక్ ఓన్లీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది, ఈసీఐ కస్టడీలో ఉంది, it's ECI property. అది బయట వెళ్ళడానికి అవకాశమే లేదు. This is a misleading news. మనము సోషల్ మీడియా ద్వారా, తర్వాత టీవీ మీడియా ద్వారా కూడా అందరికీ చెప్పామంటే don't get misleaded by this thing, nobody can have this ink. తర్వాత ఎవరైనా వేరే ఇంక్ ద్వారా ఇది చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కంప్లైంట్ చేయండి, డెఫినెట్గా స్ట్రిక్ట్ టు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నిన్న పలాస అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వర్షం వచ్చింది, కొద్దిగా డిస్టర్బెన్స్ వచ్చింది. ప్రస్తుతం ఉన్న మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అన్ని చోట్ల డిస్ట్రిబ్యూషన్ it is convenient, కంఫర్టబుల్గా జరుగుతుంది. పోలింగ్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత టుమారో, ఈరోజు రాత్రి మనం మళ్ళీ ఐఎండి రిపోర్ట్ తీసుకుంటాము. If possible wherever polling స్టేషన్లో షేడ్ లేదు, అంటే వాటర్ ప్రూఫ్ షేడ్ లేదు, అక్కడ కూడా wherever possible will try to provide. EVM machines high temperature, high moisture కండిషన్స్ని they are resistance to all those things. And in case if any problem comes anywhere, we have almost more than 20% machines available with us as spare reserve.